మనం దేవాలయంలో దర్శనానికి వెడతాం. చాలామంది ఒక పొరపాటు చేస్తుంటారు. దేవాలయంలో దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రధానమైనటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. అవి లేకుండా చేసినటువంటి దర్శనాన్ని దర్శనం కింద లెక్కలో వెయ్యరు. ఒకటి ఏమిటో తెలుసా అండి? దేవాలయ దర్శనానికి లోపలికి వెళ్ళగానే మొట్టమొదట చేయవలసినటువంటి పని రాజద్వారం దగ్గర వంగి నమస్కరించి లోపలికి వెళ్ళాలి. ఎందుచేత అంటే మహాభాగవతులై భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు కోరుకుంటారు, ఈశ్వర నిన్ను దర్శించడానికి వచ్చేటటువంటి భక్తుల యొక్క పాదముల నుండి పడేటటువంటి ధూళికణములు మా శిరస్సు మీద పడాలి, అందుకని మేము మొదటి గడపలగా ఉంటామని అడుగుతారు. వారి మించి చెప్పులతో దాటితే ఉత్తర జన్మలో ఏం చేస్తారో తెలుసా అండి? దానికి ఒక్కటే శిక్ష, కాళ్ళు లేని వారిగా పుట్టిస్తారు. వాళ్ళకి గమనం ఉండదు. నేను అబద్ధం చెప్పట్లేదు, మీరు శైవాగమం చూడొచ్చు. రెండు, ఈశ్వరుడి ముందుకు వెళ్ళినప్పుడు ఇలా అంటే ఒక చేతిని తీసేస్తారు ఉత్తర జన్మలో, బాహు బాహువుని తీసేస్తారు, ఒక బాహుతోనే ఉంటాడు. ఈశ్వరుడి ముందు ఇలాగే నమస్కరించాలి. రెండు, ఈశ్వర దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా పరివార దేవతల్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఈశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ మార్గంలో పరివార దేవతలు ఉంటారు. తాను దర్శనమన్నా చెయ్యాలి, లేదా పరివార దేవతలందరి తరపున ఎవరో ఒకరి దర్శనం చేసి అందరికీ మనసులో నమస్కారం చేసి ప్రధానమూర్తి దర్శనానికి వెళ్ళాలి. అసలు అందుకే పూర్వం దేవాలయం కడితే శివాలయం అయితే నాయనారులు ఉండేవారు, అరవై మూడు మంది నాయనారులు ఉండేవారు. అలాగే విష్ణువాలయం అయితే పన్నిద్దరు ఆళ్వార్లు ఉండేవారు. ఆళ్వార్లు నాయనార్లు అంటే వాళ్ళు భగవంతుని యొక్క కృపచేత వృద్ధిలోకి వచ్చినటువంటి వాళ్ళు. ముందు వాళ్ళ దర్శనం చేసి భగవంతుడి దర్శనానికి పెడతారు. వెళ్లే ముందు ధ్వజస్తంభానికి నమస్కారం చెయ్యాలి, వేద ప్రమాణాన్ని అంగీకరించినట్టు. ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మౌనంగా నిలబడి నమస్కారం చెయ్యాలి. ఈశ్వరుడి దగ్గర ఒకరు నిలబడి నమస్కారం చేస్తుండగా వారి పాదాలకి నమస్కారం చెయ్యకూడదు. ఎందుకంటే ఆయన పుచ్చుకున్నాడు అనుకోండి, ఆయన అపచారం చేసినట్టు అవుతుంది. ఈశ్వరుడా ఈయన పెద్ద కాబట్టి ఆయన ఏం చెయ్యాలి? వారి తెలియక చేస్తున్నారు, ఈశ్వర ఈ నమస్కారం నువ్వు పుచ్చుకో అంటూ ఉండాలి మనసులో. కాబట్టి వారిని అలా ఇబ్బంది పెట్టకూడదు. దేవాలయంలో భగవంతుని ముందు నిలబడి ఉండగా వేరొకరికి నమస్కారం చేయవలసిన అవసరము లేదు. ఆ నమస్కారం ఈశ్వరుడికే చెందుతుంది.